Hello friends, welcome to our channel Priyanka Yashmi. ఇవాల్టి స్పెషల్ katte pongali. దేవుడికి నైవేద్యంగా, మనకి breakfast గా, అలాగే డిన్నర్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఈ పొంగల్ని ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూద్దామా? నేను ఈ కప్తో వన్ కప్ బియ్యం తీసుకున్నా అండి. కుక్కర్లో యాడ్ చేశాను. తర్వాత మనం పెసరపప్పు తీసుకోవాలి. నేను ఆ కప్తోనే హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నా అండి. ఒక ప్యాన్ తీసుకొని పెసరపప్పుని సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పచ్చివాసన పోయి పెసరపప్పు మంచి స్మెల్తో చాలా టేస్టీగా ఉంటుందండి. కాకపోతే దీన్ని సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఇప్పుడు బియ్యం వేసిన కుక్కర్లోనే ఈ పెసరపప్పును కూడా యాడ్ చేయాలి. బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత ఆ కప్పుతోనే త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసా అండి. వాటర్ యాడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకోవాలి, నాననివ్వాలి. తర్వాత మంట పెట్టి త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేయాలి. ఇప్పుడు అదే కప్పుతో త్రీ కప్స్ వాటర్ తీసుకొని బాగా బాయిల్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టీమ్ పోయిన తర్వాత అన్నంని బాగా మెదుపుకోవాలి. గరిటె సహాయంతో ఇలా బాగా మెదుపుకోవాలి. తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు అన్నం అనేది బాగా మెదుగుతుంది, స్మూత్గా కూడా అవుతుంది. వాటర్ అంతా ఒకేసారి యాడ్ చేయకూడదు, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీకి వచ్చింది. మొత్తం వాటర్ యాడ్ చేశాను. మీకు గట్టిగా కావాలంటే కొంచెం వాటర్ తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేయాలి. తర్వాత ఇందులోకి ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యి వేయాలి. ఈ రెండింటిని బాగా కాగనివ్వాలి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఇందులోకి మనం జీలకర్ర వేయాలి. జీలకర్ర కూడా వేసిన తర్వాత మిరియాలు యాడ్ చేయాలి. ఈ రెండింటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం వేయాలి. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేయాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేయాలి. అలాగే బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు యాడ్ చేయాలి. జీడిపప్పు కూడా కొంచెం సేపు వేగనివ్వాలి. తర్వాత ఇందులోకి కరివేపాకు యాడ్ చేయాలి.
ఇప్పుడు బాగా వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు కొంచెం ఇంగువ యాడ్ చేయాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అన్నం మిశ్రమంలో ఈ పోపుని యాడ్ చేయాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మంట సిమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేయాలి. ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి. చూడండి, నాకు ఈ కన్సిస్టెన్సీలోనే నేను స్టవ్ ఆఫ్ చేశాను. ఎందుకంటే చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది. మీకు ఇంకా గట్టిగా కావాలనుకుంటే కాసేపు ఉడకనిచ్చి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి. ఇప్పుడు ఇందులోకి మనం ఫైనలీ కొత్తిమీర యాడ్ చేయాలి. కొత్తిమీర కూడా యాడ్ చేసిన తర్వాత కొంచెం మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా చాలా ఈజీగా katte pongali రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కమెంట్ చేయండి. అలాగే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.